ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రం నుండి కొన్ని అంశాలు తెలుసుకుందాం. శ్రీ షిరిడి సాయిబాబా వారికి ఎంతోమంది ప్రియభక్తులు ఉన్నారు. బాబావారు జీవించి ఉన్నప్పుడు శ్రీ సాయిబాబా వారి ప్రత్యక్ష సేవలో, ప్రత్యక్ష ఆరాధనలో దాసగణు మహారాజు అని ప్రియభక్తుడు కూడా ఉండేవాడు. ఈ దాసగణు మహారాజు ఆధ్యాత్మిక జీవన పద్ధతిలోకి వచ్చి శ్రీ సాయిబాబా వారి భక్తి ప్రేమలో కొనసాగుతూ ఉండేవారు. భక్తులకు శ్రీ సాయిబాబా వారు అందిస్తున్న మహిమలు గూర్చి, శ్రీ సాయిబాబా వారు అందిస్తున్న ఆధ్యాత్మిక నిదర్శనములను గూర్చి హరికథల రూపంలో భక్తులకి అందజేస్తూ ఉండేవాడు శ్రీ సాయి ప్రియభక్తుడైన దాసగణు మహారాజు. మహారాష్ట్ర సంప్రదాయంలో హరిదాసులు హరికథ చెప్పినప్పుడు ఆడంబరమైన నిండు అంగారకలు వేసుకునేదారు. తలపైన పాగా, అదేవిధంగా పేట, ఒక విధమైన ఎర్రని మహారాష్ట్ర టోపీ, పొడవైన కోటు, లోపల చొక్కా, పైన ఉత్తరీయము, మామూలుగా ధరించడి దోవతిని కట్టుకునేదరు. ఈ ప్రకారంగా దుస్తులు ధరించి షిరిడీలో హరికథ చెప్పుటకై దాసగణు మహారాజు బయలుదేరెను. శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులకై ద్వారకామాయికి వచ్చినాడు దాసగణు మహారాజు. అప్పుడు శ్రీ సాయిబాబా వారు దాసగణు మహారాజుతో, ఏమోయ్ పెండ్లి కొడుక, ఇంత చక్కగా ముస్తాబై ఎక్కడికి పోవచ్చున్నావు అని అన్నారు. హరికథ చెప్పుటకు పోవచ్చున్నానని దాసగణు మహారాజు జవాబిచ్చాను. అప్పుడు సాయిబాబా వారు ఇట్లా అన్నారు, దానికి ఈ దుస్తులన్నీ ఎందుకు? కోటు, కండవ, టోపీ మొదలగునవి ముందర వెంటనే తీసి పారవేయము. శరీరంపై ఈ అలంకారములన్నీ ఎందుకు అని బాబావారు చెప్పిన వెంటనే దాసగణు మహారాజు వాటినన్నింటినీ కూడా తీసి బాబా పాదముల వద్ద ఉంచుతారు. అప్పటి నుండి హరికథ చెప్పినప్పుడు వాటిని దాసగణు మహారాజు ఎన్నడూ కూడా ధరించలేదు, ఉపయోగించలేదు. నడుము మొదలు తల వరకు ఏమీ వేసుకునేవాడు కాదు. చేతిలో చిరుతలు, మెడలో పూలమాల మాత్రమే ధరించేవాడు. ఇది మామూలుగా సంప్రదాయంగా మహారాష్ట్ర దేశంలో తక్కిన హరిదాసులు కీర్తన అవలంబించే విధానానికి వ్యతిరేకము. కానీ శ్రీ సాయిబాబా వారి ఆజ్ఞను పాటించి దాసగణు మహారాజు ఈ విధంగానే హరికథ సంకీర్తన చేయటం చేస్తూ ఉన్నారు. ఓం శ్రీ సాయి, ఓం శ్రీ సాయి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.